నమస్తే హైదరాబాద్ పబ్లిక్, హైదరాబాద్ పబ్లిక్ నమస్తే, good morning, I salute. Jubilee Hills ఎలక్షన్లో బీఆర్ఎస్ని గెలిపించుకోండి, ఓట్ ఫర్ కార్ బుద్ధి. హైదరాబాద్ పబ్లిక్ తెలివికల్లవారని గుర్తు మన నిరూపించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో చేయడానికి కారణం ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కాబట్టి మీకు తెలుసు. మాట్లాడుతున్నది Devulapalli Rajitha from Ramannapet, Warangal. Jubilee Hills elections నిజంగా అన్ని పార్టీలకు ఇజ్జత్గా సవాలే నిజం చెప్పాలంటే. సో వీటన్నింటిలో కూడా ఎవరి ఇజ్జతులకి వాళ్ళు పాటుపడినప్పటికీ బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, ఎవ్వరు ఏ రకంగా ప్రచారం చేసినా కూడా ప్రజల గుండెల్లో ఉన్నది మాత్రం బీఆర్ఎస్ఏ, అంతే కదా. ఎందుకు అంటారా? హైదరాబాదు ఒకప్పుడు సిటీ ఎలా ఉండే, తర్వాత ఎలా మారింది, దాని రూపురేఖలు ఎలా మారినాయి, అప్పుడు ఎలా ఉండే హైదరాబాద్లో బ్రతుకు తెరువు ఎవరికైనా ఎవరి పరిస్థితి అయినా ఎంత మెరుగ్గా ఉండేది, మరి గవర్నమెంట్ మారిన తర్వాత కాంగ్రెస్కి వచ్చాక ఎలా అయింది, ఆర్థిక వ్యవస్థ ఎలా అయింది, సామాజిక వ్యవస్థ ఎలా ఉన్నది, ఇవన్నీ చూస్తూ ఉన్నారు కదా పబ్లిక్, గమనిస్తూ ఉన్నారు, చేసే పనితీరును గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడున్న అటువంటి ప్రజెంట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఏం చెప్పింది, ఏం చేస్తుంది అని చెప్పేసి మొత్తం కూడా ఫీడ్ అయి ఉన్నది, మైండ్లో ఫీడ్ అయి ఉన్నది పబ్లిక్. ఏదో నక్కతోక తొక్కినట్టు అలా మార్పు కావాలని చెప్పేసి ఆశపడి ఒకప్పుడు వేసిండ్రేమో పబ్లిక్, కానీ ఇప్పుడు మాత్రం దేనికి ఆశపడరండి, దేనికి ఆశపడరు. ఒక విషయం చెప్పాలంటే బీఆర్ఎస్ రోడ్లు విషయంలో కానివ్వండి, సిటీ డెవలప్మెంట్ విషయంలో కానివ్వండి, ఇంకా వేరే ప్రతి డిస్టిక్లోనూ కూడా చేసినటువంటి డెవలప్మెంటు ప్ర ప్రజలందరూ కూడా చూశారు. కళ్ళారా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తోంది, అభివృద్ధి అనేది కనిపిస్తోంది, మనకు కళ్ళకు కనిపిస్తోంది. ఒకప్పుడు నీళ్లు లేకుండే, ఈవెన్ మా వరంగల్లో కూడా వరంగల్లో కూడా మా ఇంటి వెనుకలు ఉన్నటువంటి కాలనీ మొత్తం కూడా మా ఇంటి ముందుకు వచ్చి ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి నల్ల వాటరు తీసుకొని వెళ్ళేటువంటి వాళ్ళు కాలనీ మొత్తం కూడా. పొద్దంతా వాళ్ళు పనుదులు పెట్టుకొని నీళ్ళ కోసమే టైం కేటాయించేటువంటి వాళ్ళు. అవును, నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి వాళ్ళ బాధ ఏంటనేది తెలిసింది నాకు. అంటే ఇప్పుడు కేసీఆర్ గారు ఒక భగీరథుల్లాగా ప్రయత్నం చేసి తన యొక్క గొప్ప సంకల్పంతోనే ప్రతి ఒక్కరికి నీరందిస్తే ఇంటికాడ ఇప్పుడు ఎవరి ఎవరింటి ముందు వాళ్ళకి నల్ల కనెక్షన్ ఉందండి, ఎవరింటి ముందు వాళ్ళకి నల్ల కనెక్షన్ ఉంది. ఇప్పుడు మన వరంగల్ ఓన్లీ వరంగల్లోనే కాదు, ప్రతి విలేజ్లోనూ చూడండి, ప్రతి డిస్టిక్లోను, ప్రతి మండల్లోనూ ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఇంటింటికి నల్లా కనెక్షన్ ఉందా లేదా ఇప్పుడు చూడండి. సార్ ఏమ కేసీఆర్ గారు ఏమన్నారు అప్పుడు? నీళ్లు, నిధులు, నియామకాలు. తెలంగాణ ఉద్యమంలో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనం ఉద్యమం చేసి తెలంగాణ సాధించుకున్నటువంటి తర్వాత సాధించుకున్న తర్వాత చేయాల్సినటువంటి పనులు మాత్రం నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పేసి మూడు ముందే చెప్పేశారు. బట్ అధికారంలోకి వచ్చి ఒక పదేళ్ళు కాగానే పబ్లిక్ బోరు కొట్టేసింది అప్పుడే. ఎందుకు అలా చేశారు? ఎందుకు అలా చేశారు అంటే గో హైదరాబాద్ అనట్లేదు నేను, మిగతా వాళ్ళని చెప్తున్నా, మిగతా డిస్టిక్లలో చెప్తున్నా. తొందరపడి మోసపోయారు కదా, తొందరపడి మోసపోయారు. నేను చెప్తా, ఇది ఇస్తా, అది ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అని చెప్పేసి సవా లక్ష చెప్పొచ్చు. పథకాలు ఎన్నైనా గెలవడానికి ఎన్నైనా అబద్ధాలు ఆడొచ్చు. బట్ ఆ అబద్ధాలు నిరూపించుకోవడానికి ఎంత కష్టం చెప్పండి. మనకు చేతనైన పని చేస్తామని చెప్పుకోవాలి, అలా గెలవాలి దమ్ముంటే, ధైర్యం ఉంటే. అంతేకాని వచ్చిరాని అన్నీ చెప్పేస్తే నిజమే కావచ్చునేమో అని చెప్పేసి, అరే మార్పు ఎలా ఉంటుందో చూద్దాం, ఈ ఒక్కసారి పదేళ్ళు ఎట్లా కేసీఆర్ గారు పరిపాలించారు కదా, ఈ ఒక్కసారి కేస్తే ఏమవుతుంది అనుకున్నారు కదా. అది హైదరాబాద్ పబ్లిక్ కాదు, జనాలు బయట వేరే డిస్టిక్లలో, విలేజ్లలో అలా ఆలోచించారు. హైదరాబాద్లో మటుకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారు. ప్రతి చోట బీఆర్ఎస్ని గెలిపించి పట్టం కట్టారు. I salute, అందుకే సెల్యూట్ కొడుతున్నా మీకు. మీ నిర్ణయానికి, మీ డెసిషన్కు మీరు తెలివి కల వాళ్ళని నిరూపించుకున్నారు. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ గారు బీఆర్ఎస్ పార్టీకే ఓటు వేసి మీరు మరింత మేధావులని నిరూపించుకోండి. రాజకీయ నాయకులకు మీరేం తక్కువ తీసిపోరండి, నిజంగా చెప్తున్నా. ఒక నిర్ణయం తీసుకునేప్పుడు మీ ఓటు పెద్ద అసలు వెలకట్టలేనిది. దానిని మీరు పైసలకో పావులకో వడ్డీ అర్ధకో అమ్ముకోవాల్సినటువంటి అక్కరలేదు. ఒకవేళ ఏ పార్టీ వారైనా కూడా డబ్బులు ఇచ్చినట్లయితే తీసుకోండి, తీసుకోండి. ఇవ్వాటి రోజు ఇవాళ ఇచ్చేటువంటి రూపాయికి చూడకుండా మీరు ఫ్యూచర్ ఫ్యూచర్ ఎవరి చేతిలో ఉంటే బాగుపడుతుంది, ఎవరి చేతిలో ఉంటే న్యాయం జరుగుతుంది, మీకున్నటువంటి సమస్యలు తీరుతాయి అనేటువంటి ఆలోచనతోనే మీరు ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎలక్షన్స్ చాలా దగ్గర పడినాయి, టైం దగ్గర పడింది. కేసీఆర్ గారి పా ఫ్యామిలీ మీద కక్ష కట్టి కేటీఆర్ అంటే ఇష్టం లేనోళ్ళు, ఓర్వ లేనోళ్ళు క్ష ఎవరు ఉండరు. కానీ చెప్తున్నా, అందరూ కేటీఆర్ గారు అంటే ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉండరు. కేటీఆర్ గారి యొక్క పనితీరును కానివ్వండి, కేసీఆర్ గారి యొక్క పనితీరును కానివ్వండి, కేసీఆర్ గారిని కానివ్వండి, కేటీఆర్ గారిని కానివ్వండి, ఇష్టపడిన పబ్లిక్ అంటూ ఉంటారా చెప్పండి? వారి యొక్క పనితీరును ఇష్టపడని వారు అంటూ ఉంటారా? వారిని ఇష్టపడడం అంటే వారి యొక్క పనితీరును ఇష్టపడని వారు అంటూ ఉంటారా చెప్పండి? ఉంటారు. నేను చెప్తున్నా, అంతటి అభిమానం ఉన్నది పబ్లిక్లో, అంతటి అభిమానం ఉన్నది పబ్లిక్లో. పబ్లిక్ ఎప్పుడు తెలివి తక్కువ వాళ్ళు కాదని నమ్ముతున్నా. హైదరాబాద్ ఎప్పుడు కూడా తెలివిగానే ఓటు వేస్తుంది. నిజంగా తెలియగల వారినే ఎన్నుకుంటుందని నేను నమ్ముతున్నా. తెలియగల వారిని నమ్ముకుంటేనే సమాజం బాగుపడుతుంది. ఇప్పుడు డబ్బున్నోడిని డబ్బున్నోడిని బలమున్నోడిని చూస్తారా, మేధా సంపత్తిని చూస్తారా, రౌడీజాన్ని చూసి ఓటేస్తారా చెప్పండి? రౌడీజానికి భయపడి బతుకుతారు పబ్లిక్. మరి మేధా సంపత్తికి మేధస్సున్నోడు ఏం చేస్తాడు? పబ్లిక్ ఏం చేయాలి, ఏం పనులు చేయాలి, వాళ్ళ సమస్యలు ఎట్లా తీర్చాలి అనేటువంటి ఆలోచనలో పడతారు మేధావులు ఎప్పుడు కూడా. బట్ రౌడీలు చేసే పని ఏంటంటే ఎవరిని బెదిరించి ఎలా సంపాదించుకోవాలి, మనం ఇచ్చినటువంటి రూపాయి ఎలా రావాలి మళ్ళీ తిరిగి రెండు రూపాయలుగా, అలా ఆలోచిస్తారనమాట. చూస్తూ చూస్తూ మీరు మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నది కాబట్టి చూస్తూ చూస్తూ మోసపోకండి. కాంగ్రెస్కి వేస్తే నో యూజ్, నేను చెప్తున్నా, నో యూజ్. మీకు ఎలాంటి వాటర్ సమస్య కానివ్వండి, ఏ సమస్య ఉన్నదో, నాలాల సమస్య, ఇంకే సమస్య, పబ్లిక్ ఏ సమస్య ఉన్నదో ఆ సమస్య చెప్పుకోండి, చెప్పుకోండి బీఆర్ఎస్ పార్టీ వారికి చెప్పుకోండి, బీఆర్ఎస్ పార్టీ వారికి చెప్పుకోండి, మీ సమస్యలు తీరుస్తారు. మాగంటి సునీత ఆడ ఆడమే కదా, ఆమె ఎప్పుడంటే అప్పుడు ఫోన్ చేస్తే వస్తుందా అని ఆపోజిట్ వాళ్ళు అంటున్నారు. ఎవరు? కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు. ఎప్పుడంటే అప్పుడు వస్తుందా, ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు వస్తుందా అంటే, అర్ధరాత్రి ఫోన్ చేసే అవసరం ఆడామెకు ఫోన్ చేసి రప్పించుకునే అవసరం ఎవరికి ఉంటుందమ్మా చెప్పండి? ఏముంటుంది అంతగా అవసరం? ఆడామెను ఫోన్ చేసి పిలిపించుకోవాల్సినటువంటి అవసరం ఏముంటుంది? ఆపద వస్తే చెప్పుకోవడానికి డే అంతా టైం లేదా? అర్ధరాత్రి ఫోన్ చేస్తేనే రావాలట. ఎట్లాంటి మాటలు అంటే, అంటే ఆడామంటే అంత చులకనగా. మరి మీరే అన్నారు కదా ఆడదంటే అబలా కాదని చెప్పేసి చెప్తారు, బాగానే మాట్లాడతారు కాంగ్రెస్ మహిళలు కూడా. మరి ఈ విషయంలో ఇలా ఎందుకో చెప్పండి, నాకు అర్థం కాదు. అర్ధరాత్రి ఫోన్ చేస్తే వస్తుందా మాగంటి సునీత? నవీన్ యాదవ్ అయితే ఫోన్ చేయగానే ఉరికొస్తాడు రౌడీజం చేయడానికి అంటారు. తప్పు కదా అది. ఆడా వెనక ఎంతమంది పార్టీ పార్టీ మెంబర్స్ లేరు, ఎంత ఎంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు లేరు? మాగంటి సునీత అంటే ఆ మొక్కతే ఇండివిజువల్గా చేసే పనా కాదు కదా. ఒక యూనిట్ ఒక యూనిట్ ఒక ఒక కుటుంబం, బీఆర్ఎస్ కుటుంబం మొత్తం ఉంది కదా ఆమె వెనకాల. బీఆర్ఎస్ కుటుంబం మొత్తం ఉన్నది. బీఆర్ఎస్ కుటుంబం మొత్తం కూడా ఒక్కరికి ఒక్కరికి ఫోన్ చేస్తే అందరు కలి కదిలి వచ్చేస్తారు, ఎక్కడ సమస్య ఉన్నా, ఎక్కడ ప్రాబ్లం వచ్చినా కూడా. అంతేగాని మాగంటి సునీత వస్తుందా ఫోన్ చేస్తే అర్ధరాత్రి? ఈవిడకి ఎవరో ఎవరో అంటాంది, ఆవిడ పేరే నాకు అర్థం ఐడియా లేదు కానీ చెప్తోంది, మాగంటి సునీత ఫోన్ చేస్తే అర్ధరాత్రి ఫోన్ చేస్తే వస్తుందా జూబ్లీ హిల్స్కి?
అమీర్పేటకి సోమాజిగూడకి ఎప్పుడంటే అప్పుడు వస్తుందా అంటే వచ్చి ఏం చేయాలమ్మా చెప్పు. పబ్లిక్ సమస్యలు ఏంటో తెలుసుకొని వాళ్ళు పని చేసుకుంటూ పోతారు, కానీ అర్ధరాత్రి ఫోన్ చేసే కర్మ నీకేం పడుతుంది? మీలాంటి వాళ్ళకి అవసరం ఉంటుందేమో అర్ధరాత్రి ఫోన్ చేసి రప్పించుకునే అటువంటి అవసరం. తప్పు కదా అలా మాట్లాడడం, తప్పు కదా. ఆడవారిని చులకన చేసినట్టే కదా, ఆడవారి మేధా సంపత్తిని కూడా చులకన చేసినట్టే. తన భర్తను కోల్పోయి తను ఏడిస్తే దొంగ ఏడుపు అంటారు. బద్మాష్ గాళ్ళు. ఏమని తిట్టాలి చెప్పండి, ఏమని తిట్టాలి? దొంగ ఏడుపు అంటారు. ఎవరి ఫ్యామిలీ మెంబర్స్ని వాళ్ళు కోల్పో కోల్పోతే ఏడవరా? బాధ ఉండదా? భర్త ప్లేస్లో భార్య నిలబడినప్పుడు గెలిపించుకోవాల్సినటువంటి అవసరం పబ్లిక్ ఉంటుంది. ఆ పబ్లిక్ని చూసినప్పుడు ఆనంద బాష్పాలు రాలేయా? ఆ బాధ మన ఎమోషన్గా ఫీల్ అవ్వరా? ఎవరు ఫీల్ అవ్వరా చెప్పండి? కొంచెం అన్నా సెన్స్ ఉండాలి కదా మాట్లాడే వాళ్ళకి. ఏ పొన్నం పొన్ మన ప్రభాకర్కి, పొన్నం ప్రభాకర్కి ఏమైనా సెన్స్ ఉన్నదా? రేవ రేవంత్కు మాట్లాడే సెన్సు కూడా లేకుండా పోతుంది. ఇట్లా తయారైన రేటి ఒక యాజ్ ఏ ముఖ్యమంత్రిగా ఎలా మాట్లాడాలి? పబ్లిక్ మీటింగ్లలో పెడితే నీ పార్టీ గురించి ఏందో నువ్వు చెప్పుకుపోవాలి, కానీ ఏమైనా ఎప్పుడు చూడు ప్రతిపక్షంపై విరగబడడం, విరుచుకుపడడం, వాళ్ళని తిట్టడమే నీ గొప్ప స్థాయి పెరుగుతుంది అనుకుంటున్నావు, కానీ చెప్పేసి ఎంత తగ్గుతుంది అనేది ఆలోచించట్లేదు నువ్వు. నేను చెప్తున్నా, నువ్వు పబ్లిక్ మీటింగ్లల్లో నువ్వు చేసే పనుల గురించే చెప్పుకుంటూ పోవాలి, నీ డెవలప్మెంట్ ఏంటో నువ్వేం చేస్తావో చెప్పుకుంటూ పోవాలి తప్పించి నువ్వు ప్రతిపక్షంలో తిట్టుకుంటూ పోతుంటే నువ్వు పగ ప్రతీకారాలు తీర్చుకోవడానికే పబ్లిక్లోకి వచ్చినట్టు అనిపిస్తుంది. అంతే కదా. పబ్లిక్ తెలివి తక్కువలు ఏం కాదు, అంతా గమనిస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. ఎవరేం మాట్లాడుతాండ్రు, ఎవరేం చేస్తాండ్రు, ఎవరిని ఎందుకు ఎవరిని ఎవరు ఎందుకు తిడతాండ్రు, తిట్టిపోస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ని. పబ్లిక్ అందరినీ గోసపెట్టుడే. పింఛన్లు, ముసలోళ్ళ పింఛన్లు ఆపుతారు ఎవడైనా? నాకు అర్థం కాదు. ఇప్పుడున్న గవర్నమెంట్ నేను ఇంక క్వశ్చన్ చేసేది. మా అమ్మ పెన్షన్ కోసమే ఈవెన్ నేను చూస్తున్నా నా కళ్ళ, ఇప్పుడు నేను నేను ప్రత్యక్ష సాక్షినే కదా. మా అమ్మ పింఛనే, అమ్మకి కన్ను పోయింది మధ్యలో, అన్ని సర్టిఫికెట్లతోనే కదా పెన్షన్ స్టార్ట్ అవుతుంది, వికలాంగుల పెన్షన్ స్టార్ట్ అయింది. ఈ ఎన్నో కొన్నేళ్ళ నుండి తీసుకుంటున్నటువంటి పెన్షను ఇవాటి రోజున తంబు వల్లేదు, ఫేస్ వల్లేదు, కండ్లు వల్లేదు అని చెప్పేసి మళ్ళీ రండి నెక్స్ట్ మంత్ రండి, మళ్ళీ రండి నెక్స్ట్ మంత్ రండి, రెండు నెలలే తీసుకోవచ్చు, మూడు నెలలే తీసుకోవచ్చు ఒక్కసారి అని చెప్తారు. ఎవరు చెప్పమంటుండు ఇట్లా?
గవర్నమెంట్ అనేది ఏ వ్యవస్థకు కింద ఉన్నటువంటి వ్యవస్థల కింది వ్యవస్థలకు చెప్పుకోవాలి కదా. ముసలి వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, వికలాంగుల పెన్షన్ కానివ్వండి, ఎవ్వరికి ఆపడానికి వీలు లేదు, టైంకి వాళ్ళకే ఫస్ట్ ఇవ్వాలి అని చెప్పేసి సెన్స్, సరైన సెన్స్తో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది కదా ఎంతైనా. జిల్లా ఆఫీసులకు కానీ, మండల ఆఫీసులకు కానీ, విలేజ్లలో గ్రామ పంచాయతీలకు కానీ ఇన్ఫర్మేషన్ అందించాల్సినటువంటి అవసరం గవర్నమెంట్కి ఉంది కదా. ఏమైనా అంటే సచివాలయానికి రాండి, సీఎం కేసీఆర్ గారు రప్పించుకోలేదు, నేను రప్పించుకుంటా, మీరందరూ వచ్చి మీ సమస్యలన్నీ మా సచివాలయానికి వచ్చి చెప్పుకోండి, ప్రజాపాలనలో పగలా కొడతా అని చెప్పేసి బిల్డప్లు ఇచ్చుకొని గవర్నమెంట్ వచ్చినాక పబ్లిక్ గోసలు పట్టించుకున్న నాదుడు ఉన్నారా ఎవడన్నా? ఉన్నారా? నాకు అర్థం కాదు. నేను అడుగుతున్నా, ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నా, సమాధానం చెప్పండి. పబ్లిక్ పింఛన్ కోసం కూడా ఈ నువ్వు ఇస్తానన్న పింఛను ఎట్లాగో పెంచుతానన్నది ఎలాగో పెంచలేదు. నా భర్త కరోనా పోయినా కూడా నేను ఒకప్పుడు అప్లై చేసుకున్నాను, అది రిజెక్ట్ చేసిండ్రు. నా పేరు మీద ఇల్లుంటే రిజెక్ట్ చేసేసారు, పోనీలే అని వదిలేశారు. మరి మా అమ్మకు వచ్చే పెన్షన్ టైంకి రావాలి కదా, దానికి సతాయించుడు. మొన్న ఇదివరకు అట్లనే సతాయించుడు. మా ఇంటికాడ ఉంటుంది మా అమ్మని, నేను మా ఇంటికాడ సాకుతున్నా. మరి ఎవరికైనా అవసరాలు ఉంటాయి కదా, అవసరాలు ఉంటాయి కదా. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ బట్టి ఎన్ని ఖర్చులు ఎలా ఉన్నాయి, ఏం కథ చెప్పండి. అంటే బిడ్డింటికాడ ఉంటుంది కదా, ఈమెకి ఎందుకు పెన్షన్ అన్నట్టుగా సతాయించుడు విలేజ్లో ఈమెకొక్కదానికే, మా అమ్మకు ఒక్కదానికే. అంటే ఎవడు క్వశ్చన్ చేస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టడాలు. ఇదేనా రా మీ ప్రభుత్వం చేసే పనితీరు? మెదడు తక్కువ గవర్నమెంట్ వచ్చింది దివానల్లారా, చేత కాకపోతే దిగిపోవాలి అంతేకాని ఎవడు మాట్లాడితే బీఆర్ఎస్ తరఫున మాట్లాడుతుంది, బీఆర్ఎస్ కోసం కొట్లాడుతుంది, బీఆర్ఎస్ లవ్ చేస్తుంది. ఇది మీ వరస. కేటీఆర్కు సపోర్ట్ చేస్తుంది, కేటీఆర్కు మాట్లాడుతుంది, కేసీఆర్ గవర్నమెంట్కు మా మాట్లాడుతుంది, క్వశ్చన్ చేస్తుంది, తిడుతుంది, గవర్నమెంట్ని తిడుతుంది. ఈమెకి ఈమెకేందో చూడాలి, ఈమెకేందో చూపియాలి, మన సత్తా ఏందో, మన రౌడీయిజం చూపి చూపియాలి, నాలుగు సార్లు తిప్పించుకోవాలి అని చెప్పేసి ప్లాన్ వేసుకున్నారా. విలేజ్కి అమ్మ ఉండే విలేజ్లో నాన్న పోయిండు, నాన్న చనిపోయిండు. నాన్న చనిపోతే అమ్మ ఎవరి దగ్గర ఉంటుందిరా బద్మాష్, ఎవరి దగ్గర ఉంటుందిరా? నేను క్వశ్చన్ చేస్తున్నా ఇప్పుడు, ఎవరి దగ్గర ఉండాలా? నాన్న చనిపోతే ఐదుగురు ఆడపిల్లల కన్నా తల్లి భర్త చనిపోతే ఆమె పిల్లల బిడ్డల ఇళ్ళలోనే కదా ఉండేది. మరి బిడ్డల ఇళ్ళల్లో ఉంటే ఫోన్కి బిడ్డల ఇళ్ళల్లో ఉంటే నెలకొకసారి వచ్చి పింఛన్ కోసం తీసుకొని పోయినప్పుడు, దూరం నుండి వచ్చినప్పుడు అర్థం చేసుకొని ఎవరికి ఇచ్చేటువంటి పెన్షన్ వాళ్ళకి టైంకు ఇచ్చే టైంలో ఇయ్యాలి కదా. సతాయించుకుంటా నెక్స్ట్ మంత్ రండి, మళ్ళో నెలకి రండి, మరో నెలకు రండి, ఇది పడతలేదు అది పడతలేదు, ఇవారా సాకులు ఇవారా, నాకు అర్థం కాదు.
సంతకం తీసుకోనైనా ఇయ్యాలి. కార్యదర్శి ఎవరో ఒకరు బాధ్యతగా వహించాలి కదా, బాధ్యత వహించాలి కదా. మా అమ్మ ఒక్కతనే కాదు, ఏ విలేజ్లో అయినా ఎవరికైనా వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, వికలాంగుల పెన్షన్ కానివ్వండి, ఎవరికి రాకపోయినా పబ్లిక్కి ఎవరికి రాకపోయినా కూడా వాళ్ళ విషయంలో బాధ్యత వహించేది ఎవరు? విలేజ్ లెవెల్లో గ్రామ పంచాయతీ కార్యదర్శి, కారోబారి, ఇంకా పెన్షన్ ఇచ్చేటోడు ఎవడైనా. ఈ ముగ్గురులో ఎవ్వరూ కూడా అంటే ఒక ఒకసారి రాకపోతే ఈ ముగ్గురులో ఎవరో ఒకరు కరెక్షన్ చేసి మరి ఆ విలేజ్ ఆవిడే కదా, ఈమెకు రాకపోతే మరి ఎట్లా, ఈమె పరిస్థితి ఏందని చెప్పేసి ఆలోచించి సంతకం తీసుకొని అది పెన్షనర్ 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 సంతకం తీసుకొని అయినా కనీసం ఇవ్వాలి కదా. ఇవన్నీ నాటకాలు ఏంది నాకు అర్థం కాదు. పబ్లిక్ గోస పెట్టుకోవాలి. నా గవర్నమెంట్ అంటే ఏంటో నేను చూపిస్తాను, చూపిస్తున్నా బిడ్డ, చూపించు. నీకు కూడా పబ్లిక్ చూపిస్తారు, మంచిగానే వాతలు పెడతారు. మొన్న వర్షంలో పింఛనిచ్చే టైంలో పింఛన్ ఇస్తానమని చెప్పేసరికి నేను వర్షం రోజు పోయినా, వరదలు వచ్చిన రోజు పోయినా మా అమ్మని తీసుకొని. వరదలు వచ్చిన రోజు పోతే వాడు తంబు పడలేదు, ఫేస్ పడలేదు అని చెప్పేసి మళ్ళీ నెలకు రాండి. మరి అప్పుడు తంబు పడకపోతే మళ్ళీ నెలకు రాండి. రెండు నెలలకు మూడు నెలలకు పింఛన్ తీసుకొని బతుకుతుంది. అది ఒంటరిగా వదిలేస్తాం అనుకోండి, మా అమ్మ ఒంటరిగానే ఉన్నది ఎగ్జాంపుల్. మరి దానికి పెన్షన్ రెండు నెలలు మూడు నెలలు ఆపితే దాని పరిస్థితి ఏంది? నువ్వు ఒక్కడివే నీ ఇంట్లో నుండి పీకిస్తానవా? నాకు అర్థం కాదు. నీకు ఇన్ని ఇంట్లో నుండి పీకిస్తానవారా? గవర్నమెంట్ సొమ్ము ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఎందుకు వచ్చే ఎందుకు వస్తుంది? ఇండివిజువల్ లైఫ్ల మీద ఆట ఆడుకోవడానికి వస్తుందా? నాకు అర్థం కాదు, చెప్పండి. ఒక్కదానికి ఆపడానికి కారణం ఏంది? నేను పోతే మళ్ళీ సరే నెక్స్ట్ మంత్ తీసుకోండి, ఇప్పుడు వర్షంలో అంత ఆగమాగమే ఎందుకు వచ్చిండ్రు అని చెప్పేసి పింఛన్ ఇచ్చేటోడు ఆయన అంటారు. వాళ్ళ ఇంట్లో సొమ్ము ఇచ్చినట్టే ఫీల్ అవుతారు ఏమైనా. మరి సరే అంత వర్షంలో పోయినా మళ్ళీ తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు బస్ స్టాండ్ కాడ రోడ్లు చూడబోతే రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి, చండాలంగా పడబడ్డాయి. ఆ గుంతలు, ఆ వరదలకు ఆ గుంతలు కనపడతాయా? కనపడతాయా? బస్ స్టాండ్ కాడ వరంగల్ బస్ స్టాండ్ ఎట్లున్నదో చూడండి రా బద్మాషులారా. ఎన్నేళ్లకు ఆ ఎన్నేళ్లకు బస్ స్టాండు ఎన్నేళ్లకు బస్ స్టాండ్ ఇంకా సెట్ చేస్తారు? ఆ బస్ స్టాండ్ చుట్టుపక్కల రోడ్డు ఎన్నేళ్లకు సెట్ చేస్తారో చెప్పండి దివానల్లరా. టైం అయిపోయినాక మీ గవర్నమెంట్ కాలం అంతా అయిపోయినాక చేస్తారా? నాకు అర్థం కాదు. ఆ గుంతలు పూడ్చే సోయలేదు. సిగ్గుమాలిన గవర్నమెంటు, సిగ్గుమాలిన గవర్నమెంటు, ఎదవ గవర్నమెంటు. ముసలోళ్ళని గోస పెట్టుకోవడాలు, పబ్లిక్ని గోస పెట్టుకోవడాలు, ఏ మూల తిరగబోయినా ఏ మూల మీద రోడ్డు సక్కలేదు దివానల్లరా. అవి చేయండి పనులు ఫస్ట్. కొంచెం వర్షం పడితేనే నీళ్ళన్నీ నీళ్ళన్నీ వరదలలోకి వచ్చేస్తాయి. నాలాలు కరెక్ట్ లేవు, నాలాలు కరెక్ట్ చూడండి ఫస్ట్. దివానల్లరా చేసే పనుల మీద దృష్టి పెట్టారు దివానల్లరా. ప్రతిపక్షం మీద విరుచుకుపడతారు, ఏమన్నా అంటే మాట్లాడతారు. యూజ్లెస్ ఫెలోస్ తయారైనరు బాగా. బీజేపీ వచ్చా పీకుతాడట. బీజేపీ ఎవడు ఏం చేస్తానరా, ఎవడేం చేసిండ్రా ఇదివరకు గవర్నమెంట్లో?
అది ఎక్కడో కేంద్రంలో చేసేది చేస్తుంది పెద్ద పనులు. ఈ చిన్న చిన్న పనులన్నీ చేసేది ఎవడు? రాష్ట్ర రాష్ట్ర గవర్నమెంటే కదా. రాష్ట్ర గవర్నమెంట్లో ఉన్న దివానా గడే ఎవడైనా ఎవడుంటే వాడు చేయాలి కదా. పబ్లిక్ ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ఎక్కడ చూడబోయినా యాక్సిడెంట్లు, ఎక్కడ చూడబోయినా రోడ్లు గుంతలు, ఎక్కడ చూడబోయినా వరదలు, ఎక్కడ చూడబోయినా పరిస్థితి బాగాలేదు. ఆర్థికంగా, సామాజికంగా, అన్ని రకాలుగా అన్ని రకాలుగా అస్తవ్యస్తంగా ఉన్నది ప్రభుత్వం. గవర్నమెంట్ అనేది నడపడం చేత కాదు. దివానల్లారా, నడపడం చేత కానప్పుడు మూసుకొని ఇంట్లో ఉండొచ్చు కదా, ఎందుకు రావాలరా? నాకు అర్థం కాదు. చేతనైన వాళ్ళు ఉన్నారు, తెలివి కల్లోళ్ళు ఉన్నారు కదా పరిపాలించడానికి, లేకపోతే అది వేరు. తెలివి కళ్ళను మూలకు పెడతారు. ఎట్లా ఏ రొటేషన్ ఎట్లా చేయాలి, ఆర్థికంగా పబ్లిక్ని ఎట్లా వృద్ధిలోకి తీసుకురావాలని చెప్పేసి ఆలోచన అనేది పెట్టాలి. అట్లా తీసుకోపోవాలి ముందుకు రాష్ట్రాన్ని. ఒకప్పుడు ఎవరినైనా బదులు అడిగితే రూపాయి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎవరి రూపాయి వాడి దగ్గరనే పెట్టుకొని లేవంటున్నారు. ఒకరికొకరికి హెల్ప్ చేసుకోలేని పరిస్థితి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక చెప్తున్నా. ఎవడు ఆపదలు ఉంటే ఎవడు ఆపదలో ఉన్నా కూడా ఇంకోడు పట్టించుకోలేని పరిస్థితి ఇప్పుడు. ఒకప్పుడు ఉన్న పరిస్థితులు ఇప్పుడు లేవు. దివానల్లారా, మీరు వచ్చి కదా ఇలా చేశారు. ఆర్థిక సంక్షోభం ఏర్పడతా అంటే దిక్కు చూసి ఊరుకుంటారా మేధావులంతా? మేధావులను సెలెక్ట్ చేసుకోండి. పబ్లిక్ నేను ఒక్కడే చెప్తున్నా, మేధావులను సెలెక్ట్ చేసుకోండి, మెదడున్న వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి, మెదడు తక్కువ వాళ్ళని సెలెక్ట్ చేసుకొని ఆగం కాకండి. పబ్లిక్ చెప్తున్నా, మంచి పరిపాలన పరిపాలించే వాళ్ళని మూలకు నెట్టకండి. తెలివి కళ్ళని మూలకు నెడితే ఇప్పుడు తెలివి తక్కువ సామ్రాజ్యం చూస్తారు కదా ఎలా ఉందో, ఎంత చెత్తగా ఉన్నదో. మరి మరి మీకు చెత్త పరిపాలన కావాలన్నా, కొత్త పరిపాలన మంచి పరిపాలన కావాలా, చెడ్డ పరిపాలన కావాలా, మంచి పరిపాలన కావాలా అనేది ఆలోచించుకొని ఓటు వేసుకోండి, గెలిపించుకోండి. ఏ ఎలక్షన్స్ వచ్చినా కూడా బీఆర్ఎస్ను దృష్టిలో పెట్టుకోండి. లేకపోతే ఇంకా ఇదివరకు చెప్పిన ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారంటే ఆల్రెడీ పబ్లిక్ అందరూ గోస పడుతున్నారు. తెలిసి తెలియకో ఏదో మోసపోయినరు, ఇప్పుడు అలా మోసపోకండి అని చెప్తున్నా నేను. ఓకేనా? ఇప్పుడు అలా తెలిసి తెలియక అన్నట్టుగా చేయకండి, తెలిసి కూడా మళ్ళీ తప్పు చేయకండి. బీఆర్ఎస్ దగ్గరలో ఉన్నది, ఎక్కడున్నది? ఢిల్లీలో ఉన్నదా బీఆర్ఎస్ పార్టీ? ఏమైనా బీఆర్ఎస్ హైకమాండ్ ఎక్కడున్నది? మన హైదరాబాద్లోనే కదా ఉన్నది. మీకు ఏ సమస్య వచ్చినా దగ్గరలోనే ఉన్నది కదా, ఎక్కడికో పోయి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీ ఏరియా కార్పొరేటర్ కానివ్వండి, మీ ఏరియా కార్యకర్త కానివ్వండి, మీ ఏరియా ఎమ్మెల్యే కానివ్వండి, ఇన్ఫర్మేషన్ ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మీ సమస్యని ఏ మీ సమస్యని చెప్పుకున్నా కూడా హైకమాండ్ దాకా వెళ్తుంది, కేసీఆర్ దాకా వెళ్తుంది, ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. మీ సమస్య ఇమ్మీడియట్లీ తీరేటట్టుగా చూస్తారు. అంతేకాని ఇక్కడ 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 ఇవాళ ఇవాళ కష్టం వస్తే రేపు ఢిల్లీకి పోతే ఎల్లుండి ఇన్ఫర్మేషన్ వస్తే అవలెల్లుండి అవతలెల్లుండి పరిష్కారం జరిగినట్ట. అసలు పరిష్కారం జరుగుతుంది? ఏదైనా సమస్యకి సొల్యూషన్ ఉందా అసలు? ఆలోచన లేని ఆలోచన లేని పరిపాలన చేసే వాళ్ళకి వేస్తారా ఓటు? ఇంకా ఆదుకునే ప్రభుత్వానికి వేస్తారా ఓటు అనేది మీరే నిర్ణయించుకోవాలి. పబ్లిక్కి నేను రిక్వెస్ట్ చేసే చెప్పేది ఏంటంటే, చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా కూడా అందరు మేధావులనే భావిస్తున్నా. ఎందుకంటే చదువు అనేది మనకు నాలుగు అక్షరాలు అంటే చ కాస్త తెలివిగా మసులుకోమని చెప్తుంది. కానీ కాకపోయినా కూడా తెలివి కల వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరు ఓటు కూడా విలువైనదే. మీ విలువైన ఓటును విలువైన వాళ్ళకి వేసి ఓటు వేసి గెలిపించుకోండి. బీఆర్ఎస్కి గెలిపించుకొని బీఆర్ఎస్తో మీరు కావాల్సినటువంటి సమస్యల నుండి పరిష్కారం పొందండి. మీకు అండదండగా బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా ఉంటుంది. నా మాటగా చెప్తున్నా, నా మాటగా చెప్తున్నా. ఎందుకంటే మొన్న ఇప్పుడు మా అమ్మని తీసుకొని వస్తుంటే ఆ బస్ స్టాండ్ కాడ రోడ్లు బాగాలేక ఆ గుంతలల్లో బండి స్కిడ్ అయి పడిపోయినాం. నా బండి మీద నా బండి మీద కూర్చోబెట్టుకుపోయినా మా అమ్మని, నా బండి పడిపోయింది. బండి స్కిడ్ అయ్యి బస్ స్టాండ్ దగ్గర స్కిడ్ అయి పడిపోయింది. ఆల్రెడీ నా భర్తను కోల్పోయినా నేను. నాకు కాలో రెక్కో ఇరిగితే, లేకపోతే నేను ఏదైనా ఆ గుంతలల్లో పడి ఇంకేదైనా అయితే నా పిల్లలకు దిక్కెవరు చెప్పండి? మా అమ్మను కోల్పోదును, నేను పోతే నా కుటుంబం ఆగమవు కదా, ఆగమవు కదా. పబ్లిక్ని అట్లా గోస పెట్టుకోవద్దు, నాలుగు సార్లు తిప్పించుకోవద్దు. ఏదైనా చేసే పనిని నాలుగు సార్లు తిప్పించుకోవద్దు. మా అమ్మకి చెయ్యి ఇరిగింది. కొం నేను ఎంత స్లో అంటే జీరోలో వచ్చిన ఆ డౌన్లో వరదలో వరదలు వస్తాయి కదా అని చెప్పేసి బస్ స్టాండ్ కాడ రోడ్లు బాగుండదని తెలుసు కాబట్టే నేను జీరోలో దింపి జీరోలో నెమ్మదిగా స్లోగా పోతుంటేనే బండి స్కిడ్ అయి పడిపోతేనే అమ్మకి చెయ్యి ఇరిగింది. కొంచెం ఒక పదో ఇరవైలో పోయినా కూడా ఎదురుంగొచ్చే బస్సులకో ఆటోలకో గుద్దుకునేదాన్ని చెప్తున్నా. అట్లాంటి రోడ్లను మనం చూస్తూ ఉన్నాం, కల్లారా చూస్తూ ఉన్నాం. పింఛన్ల కాడ ఇబ్బంది పెట్టేవాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఇంకా ఇప్పుడు రోడ్లు బాగలేవు, ఎక్కడ చూడపోయినా ఎక్కడేసినా గొంగడి అక్కడే ఉన్నది. ఏం బాగుందని ఏం బాగుందని కాంగ్రెస్ని కోరుకుంటారు చెప్పండి? ఇంకా లేదు కదా, ఎవడు కోరుకోవట్లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలి, మార్పు కావాలి, కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలి, మార్పు కావాలి అని చెప్పేసి ఎవ్వడు కోరుకోవట్లేదు చెప్తున్నా, ఎవ్వడు కోరుకోవట్లేదు. మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ వస్తుంది.
పబ్లిక్ ఏం చేయాలో అది చేస్తుంది. నమ్మకం పెట్టుకొని ఓటు వేయండి. Vote for car, okay నా? Public I salute. Hyderabad ఎప్పుడూ కూడా మేల్కొనే ఉంటుంది, నిద్రపోదు అని నాకు తెలుసు. ఎందుకంటే ఏ విషయంలో అంటే ఇలాంటి విషయాలలో తప్పుడు అడుగేయదు, కరెక్ట్ డెసిషన్ తీసుకుంటుందని నమ్ముతున్నా. హండ్రెడ్ పర్సెంట్ జూబ్లీ హిల్స్లో జూబ్లీ జూబ్లీ హిల్స్ బీఆర్ఎస్దే, ఓకేనా? Vote for car. Public అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. చాలా దగ్గర పడింది కాబట్టి ఎలక్షన్ టైము. కార్ గుర్తుకు మీరు ఓటు వేసి మీ విలువను కాపాడుకోండి, మీ బాధ్యతను తెలుసుకోండి. గవర్నమెంట్ నుండి పొందాల్సినటువంటి పరిష్కారాలను కానివ్వండి, సహాయాన్ని కానివ్వండి పొందండి. మీ సమస్యలకు పరిష్కారం పొందండి. మీకు ఏ కష్టం వచ్చినా బీఆర్ఎస్ కుటుంబం మొత్తం మీకు అండదండగా ఉంటుంది. ఒక్కరు కాదు, ఒక్కరితో నిర్మించబడింది కాదు, ఒక్కరితో నిర్మితమైనటువంటి కాదు బీఆర్ఎస్ పార్టీ అనేది. ఒక యూనిట్ లాగా పనిచేస్తుంది. ఇండివిజువల్గా కాంగ్రెస్లో లాగా నువ్వే నువ్వెంత అంటే నువ్వెంత అనేది కాదు బీఆర్ఎస్లో అట్లా ఉన్నటువంటి వాళ్ళు, ఓకేనా? అందరు ఐక్యతగా చేస్తారు. మీకు పబ్లిక్ సమస్యల దృష్ట్యా ప్రతి ఒక్కరి సమస్యలను కూడా దృష్టిలో పెట్టుకొని పరిపాలన చేస్తారు. అది మీరు గుర్తించి ఓటు వేసుకొని బీఆర్ఎస్ను గెలిపిస్తారని వేడుకుంటున్నాను. అందరికీ నమస్తే. Okay, thank you. Jubilee Hills బీఆర్ఎస్దే కదా, హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్దే అయి ఉండాలి. చూస్తా. Okay, bye.